Hi friends, welcome to Gunti Nagaraju YouTube channel. Night 12 అయింది. 7:30కు బయలుదేరితే 4 గంటలు పట్టింది. కొద్దిగా వెనక ముందు ఆక్కుంటూ వచ్చాం. మేడారం జాతరకు వచ్చాం.
పార్కింగ్ ప్లేస్
ఇదంతా పార్కింగ్ ప్లేస్. 2 కిలోమీటర్ల అవతలనే కార్లు ఆపుతున్నారు. మాకు కొత్త రావటం వల్ల మాకు ఏం అయోమయంగా ఉంది, అది ఏం అర్థం కావట్లేదు. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా రూములు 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 అని తిరుగుతున్నారు. రూములు రూములు అంటే మేము ఏదో అనుకున్నాం, కానీ 4 గడలేసి 4 కర్రల బాధిస్తున్నారు. 600 700 అని చెప్తున్నారు. మరి 24 అవర్స్ అనుకుంటా, మరి తర్వాత 12 గంటల తర్వాత 2 కర్ర ఏందమ్మా 2 కర్రల బాతి చేస్తున్నారు. కార్లు మాత్రం ఎక్కడో 2-3 కిలోమీటర్ల అవతల ఉంచుతున్నారు. ఈ సాయిగా ఊరి జంపన్న వాగు వచ్చిందంట. జంపన్న వాగులో స్నానం చేసి అక్కడి నుంచి 2 కిలోమీటర్లు ఉంటుందంట. అయ్యబ్బా, మరి ఆటోలు ఏమి ఉండవట, నడుచుకుంటే పోవాలంట. చలి మాత్రం విపరీతంగా పెడుతుంది. ఏందమ్మా?
ఏం లేదు.
ఇగో మాయా కారులో బాగా నిద్రపోయింది.
ఏ అసలు పోలే, నిద్ర రాలే.
ఎంత ఇప్పుడు పరిస్థితి? బట్టలు తీసుకొని పోదాం ఇక్కడ నుంచి.
చలి పెడుతుంది. ఈ పిల్లగాళ్ళు తీసుకురాలి, గట్ట పోవాలి, దాని గట్ట చేయాలి.
బట్టలు తీసుకొని పోవాలనా, స్నానం చేయాలనా, ఎక్కడికి పోవాలా చెప్పు.
అది అర్థం కావట్లే, అర్థం కావట్లే. ఇప్పుడు కాసేపు అయితే అర్థమైంది, అన్ని అర్థమైపోతాయి.
అర్థం కావట్లేదు.
ఏటెన్సీ
ఏమయ్యా కృష్ణయ్య, ఏంది పరిస్థితి? బట్టలు తీసుకొని పోతానికి పోదాం.
అందరు చలిమంటలు వేసుకుంటున్నారు, పండుకుంటున్నారు,
అందరు సరికోట్లు అందరు. మరి ఇక్కడ అన్ని పార్కింగ్ పెట్టారు. ఎవడోడు తిరోడు తింటాడు, తాగోడు తాగుతుండు, పన్నోడు పండుతుండు.
పండోడు వండుతుంది.
మరి ఇక్కడ నుంచి ఎటు పోవాలా, ఎట పోవాలా? ప్రతి ఒక్కరు రూమ్ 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 అని తిరుగుతారు. Yes, hi brother, how are you? అన్నా సైటా రా. మా వాళ్ళు నాగరాజు అంటున్నారు. మన గొంతే పెద్ద పబ్లిక్ అబ్బా. ఓకే, ఎవరో ఒకరు కలుతారు నా వాళ్ళు, వాళ్ళు చెప్తారు దారి. ఆ దేవుడి దయ.
మేము అక్కడ దాకా పోయినాక నువ్వేనా కాదా అని చెప్పేసి మేము మళ్ళీ వెనకకు పడ్డాం.
నేనే కానీ ఏ ఊరు మీది?
కరీంనగర్ అన్న.
దర్శనానికి వస్తున్నారా?
కరీంనగరా?
అయిపోయిందా మీ దర్శనం?
దర్శనం అయిపోయింది
ఎట్లా దర్శనం ఎక్కడ పోవాలి చెప్పు నాకు ఒకసారి వీడియోలో చెప్పు.
అన్నయ్య. మేము ఇక్కడ ముందు కార్ పార్కింగ్ చేసుకున్నాం.
ఓకే.
కార్ పార్కింగ్ చేసుకుని వాకబుల్ డిస్టెన్స్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో జంపన్న వాగు దగ్గరికి వెళ్ళినాం. వెళ్ళి అక్కడ స్నానాలు చేసినాం. కొన్ని నల్లాలు ఇంకా రావట్లేదు. ఈ వాగులోకి దిగి మళ్ళీ కొంచెం పైకి ఎక్కేసి కొన్ని నల్లాలే వస్తున్నాయి. అక్కడ స్నానం చేసేసి అక్కడ వాకబుల్ డిస్టెన్స్ 1 కిలోమీటర్న్నర ఉంటుంది. మనం వెళ్తే వెళ్ళొచ్చు నడిచి. కొంచెం ఇబ్బందులు ఉంటే ఒక్కరికి 20 రూపాయలు చొప్పున తీసుకుంటారు ఆటోలో.
ఓకే, ఆటో వెళ్తున్నాయిగా.
వెళ్తున్నాయి. ఇక మేము అందరం 8 మంది ఉన్నాం.
దర్శనానికి ఎంతసేపు ఎంతసేపు అయింది పోయి?
8 మంది ఉన్నాం. 100 రూపాయలు ఇచ్చి ఆటోకు పోయినాం.
పోయారు.
ఆడికి పోయిన తర్వాత మాకు ఒక 15 నిమిషాల దర్శనం అయిపోయింది. పబ్లిక్ ఏం లేకపోలేదు.
అవునా? ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఏంటి మీరు?
మేము అయిపోయింది, మేము బయటకు వెళ్తున్నాం. బయటకు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని వంట ప్రొద్దున వంట చేసుకొని తినేసి వెళ్ళిపోవాలి.
Very good. అయితే ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే బట్టలు మీరు ఎట్లా స్నానం చేశారు? పార్కింగ్ ఇక్కడ పెట్టుకొని జంపన వాక్కు పోయి ఎట్లా స్నానం చేశారు?
మా సరుకులన్నీ అందులోనే లగేజ్ అందులోనే పెట్టేసుకున్నాం. ఒక తీసుకొచ్చిన బియ్యం, బోడి బియ్యము, బంగారము ఒక వెంట పెట్టుకొని అక్కడ స్నానాలు చేసేసుకుని వెళ్ళిపోయినాం అంతే. ఇక ఇదే బట్టల మీద స్నానం చేసి అదే తడి బట్టలతోనే ఆ దర్శనం చేసుకొని మళ్ళీ వస్తున్నాం ఇప్పుడు.
అవునన్నా, మీరు అది విషయం, అది విషయం.
అంతే.
ఆడవాళ్ళు వద్ద వెళ్ళారా తడిబట్టల మీదే?
తడి బట్టల మీద దర్శనం చేసుకుని వస్తున్నాం. ఇప్పుడు కూడా తడి బట్టలే ఇవి. మేము బయట కొంచెం ఒక విశాలమైన ప్లేస్కి వెళ్ళి
అది ఓకే, అది నెక్స్ట్ సీన్లే. ఇప్పుడు తడి బట్టల మీద వెళ్ళారు, పొడి బట్టలు వేసుకోలేదు.
ఓకే. లేదు తడి బట్టలే.
ఒకళ్ళు పాలు పొంగించుకోవాలి అంటే
అది నెక్స్ట్ డే, రేపే.
ఏది వంట చేసుకోవడమా? వంట ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మేము బయటకు వెళ్తున్నాం. తర్వాత మా ఒక మంచి ప్లేస్ చూసుకొని బయట అక్కడ
పాలు పొంగించుకోవటం, కొన్ని కోసుకోవటం అంత బయటేగా.
అన్నీ బయట అన్నీ అక్కడే
మన అమ్మవారికి పెట్టాలంటే కానీ ఎక్కడ కుండుకున్న కానీ
ఎక్కడ వండుకుంటావు అక్కడే
అమ్మవారికి ఎలా పెడతారు?
ఒకరు పాలు పొంగించి పెట్టాలంటే.
మనం ఎక్కడైతే మనం వంట చేసుకుంటామో అక్కడనే పెట్టి మొక్కాలి.
వంట చేసుకున్నావా?
ఇంకేం చేస్తాం ఇక?
వెరీ గుడ్, సూపర్, ఎక్సలెంట్. అంతేగా.
వెళ్ళావా?
మా ఆమె ఏమంటుందంటే పాలు పొంగిచ్చి నైవేద్యం నెత్తిన పెట్టుకుని పోవాలంటుంది. అది విషయం, అది విషయం.
Okay okay, right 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 అన్న.
Okay, thank you, thank you, thank you. Hi hi.
మీ సొంతూరు ఎక్కడన్నా?
Khammam, Khammam.
Khammam.
Hi.